200 అమ్మ. ఆయిల్ can అది. అరే 10 రూపాయలండి అవి. లాస్ట్ వరకు 10 రూపాయలే.
ఇవన్నీ కూడా 10 రూపీస్ ఐటమ్స్ అంటండి. ఈ డ్వాక్రా బజార్ లోపల షాప్లో హెయిర్ కోమ్స్, స్పూన్స్, స్టీల్ గిన్నెలు, ప్లేట్లు, గరిటెలు ఇవన్నీ కూడా 50 రూపాయలు అంటండి. బాగుంది.
కడతానన్న జిమ్మమ్మ.
ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బాలండి. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఐటమ్. ఇదంతా కూడా ప్లాస్టిక్ ఐటమ్. మనం మొక్కలు వేసుకుని హ్యాంగింగ్ చేసుకునే కుండీలండి ఇవి.
బాబు.
చూస్తున్నారా? 30 రూపీస్ అంట, 30 రూపీస్ అంట.
ఈ మట్టి గాజులు అండి, జత 30 రూపాయలంట. చాలా బాగున్నాయండి చూడడానికి. మా అక్క వాళ్ళు తీసుకుంటున్నారు.
చాలా 30 రూపీస్.
ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అండి. బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
తక్కువ ఇస్తా. ఈ కలర్ లేదు.
చెవులకి హనీ బాగుంది.
చూడండి, మా పాప ఇయర్ రింగ్స్ కొనేస్తుందంట. ఓ తెగ చూసేస్తుంది బ్యాంగిల్స్ వేసుకుని. సోనెట్ చూడు, హాయ్ చెప్పు. ఏదైనా కూడా జత 20 రూపాయలు అంటండి. బాగున్నాయి అయితే ఐటమ్ చాలా బాగుంది. సూపర్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది.